ఏదైనా లైఫ్ అలా గడిచిపోద్ది అంతే. మీకు ఎలాగుంది మొత్తం మీద?
తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అటవీశాఖ అధికారులు నీలగిరి, చింత, వేప, తురాయి వంటి చెట్ల దుంగలను గుర్తించారు. పర్యావరణ నష్టం జరిగినందున బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సార్, నా పేరు శ్రీనివాసరావు అండి. మరి మా అధికారుల సూచనల మేరకు ఇక్కడ తాటిపూడి దగ్గర గురుకుల పాఠశాలలో కొన్ని చెట్లు నరికిస్తున్నాయని చెప్పేసి మా అధికారులకు వచ్చిన సమాచారం మేరకు నేను ఆ స్థలంకి ఈ దినం రావడం జరిగింది సార్. అయితే ఈ ప్రదేశానికి రాగానే మరి కొన్ని చెట్లు ఇక్కడ నరుకున్నాయి సార్. నీలగిరి, తర్వాత చింత, తర్వాత తురాయి, అశోక చెట్లు, వేప ఒకటి నరకడం జరిగింది. వాటి తాలూకా మెజర్మెంట్లు అన్నీ కూడా అప్పుడు తీసుకొని జరిగింది సార్. మరి ఇక్కడ ఇది ఏం జరిగింది, ఎందుకు తీసుకుంది, ఇక్కడ మేడం మీద రిపోర్ట్ తీసుకుని మా పై అధికారులకి నేను సబ్మిట్ చేస్తాను సార్. తదుపరి చర్య కొరకు మరి మా అధికారులకు నేను ఈ సమాచారాన్ని నేను అందిస్తాను సార్.
ఓకే. అయితే మాకు స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి, అంటే చెట్లు తొలగించారు అనంటే ఎవరి దగ్గర పర్మిషన్ అనేది ఏం కాదండి. మాకు స్కూల్ కమిటీ అనేది ఉంటది. మేము స్కూల్ కమిటీ అనేది కూర్చొని మేము అందరం కలిసి ఒక తీర్మానం అనేది రాసుకున్నాం. దానివల్ల మేము సఫర్ అవుతున్న ప్రాబ్లమ్, I mean, ఏంటంటే వాటి నుండి ఆ చెట్లు కొమ్మలని bathroom, I mean dormitories back side పడిపోవడం వల్ల, ఆ కొమ్మలు అలా పాకడం వల్ల పాములు ఇవన్నీ కూడా మాకు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాయి. చాలా సార్లు వచ్చేసాయి. మాకు దగ్గరున్న మగవాళ్ళని పిలిచి మేము వాటిని కొట్టించడం అనేది కూడా జరిగింది. సో ఇవన్నీ ఇలా ఉండడం కన్నా దాన్ని మనం క్లియర్ చేస్తే మంచిదే కదా, మనకి దానివల్ల ఎటువంటి యూస్ లేవు కదా, అంటే మీన్ మన స్కూల్ ప్రెమిసెస్లో ఉంది కదా అని చెప్పి మేము మా కమిటీ మెంబర్స్ కూర్చొని మేము తీర్మానం అనేది రాసుకున్నాం. రాసుకొని మేము అది చేసాం. తర్వాత మా హయ్యర్ అఫీషియల్స్.
రాత్రి.